ఈ రోజున హిందూపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై జరిగిన దాడి ఏదైతే ఉందో అది ఒక హేయమైన చర్యగా మేమంతా రాష్ట్ర ప్రజలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలే కాదు, రాష్ట్ర ప్రజలంతా భావించే పరిస్థితి ఉంది. ఈ సంఘటనని పార్టీ నాయకులు అలాగే ప్రజలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. ఏదైతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 75 ఏళ్ల వయసులో కూడా ఈ రాష్ట్రానికి పెద్ద దిక్కుగా ఒక తండ్రిలా పాలించాల్సిన పరిస్థితి పోయి కేవలం నారా లోకేష్ గారి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు పరుస్తాం జరుగుతూ ఉంది ఈరోజు రాష్ట్రంలో. ఒకటి మాత్రం చెప్తా ఉన్నాం, నారా లోకేష్ గారు, మీరు ఏదైతే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని రచించి అమలు చేస్తూ ఉన్నారో రేపొద్దున ఆ రెడ్ బుక్ రాజ్యాంగానికి మీ కార్యకర్తలే బలవుతారు నారా లోకేష్ గారు. ఇది గుర్తుపెట్టుకోండి. మేము మిమ్మల్ని తీవ్రంగా, మీ చర్యని తీవ్రంగా ఖండిస్తూ మీకు హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. ఎల్లకాలం అధికారం మీ చేతిలోనే ఉండదు. ఖచ్చితంగా భూమి గుండ్రంగా తిరిగినట్టు అధికారం కూడా చేతులు మారుతుంది. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ కార్యకర్తల్ని మీరు కంట్రోల్ చేసే పరిస్థితి ఉంచమని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం. మరొక్కసారి పాలన మీద దృష్టి పెట్టండి, సూపర్ 6 మీద దృష్టి పెట్టండి. మీరు ఏవైతే హామీలు ఇచ్చి గద్దెనెక్కారో అవి అమలు చేయండి అని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ, ఇలాంటి చర్యల్ని మీరు కూడా పెద్దరికంగా చంద్రబాబు నాయుడు గారు ఖండించి మీ పెద్దరికాన్ని నిలుపుకోవాల్సిందిగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.